జై శ్రీరామ్ హనుమాన్ చాలిసా మహత్యం ఉత్తర భారతదేశంలో క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో జీవించిన సంత్ తులసీదాస్ను సాక్షాత్తు వాల్మీకి మహర్షి అవతారంగా భావిస్తారు భవిష్యత్తు పురాణంతో శివుడు పార్వతితో కలియుగంలో తులసిదాస్ అనే భక్తుడు వాల్మీకి అంశంతో జన్మించి ఓ ప్రాంతీయ భాషలో రామ కథను ప్రచారం చేస్తాడని చెబుతాడు తులసిదాస్ రచించిన రామచరిత మానస సాంస్కృతం చదవలేని కోట్లాది ఉత్తర భారతీయులకు రామకథను సుపరిచితం చేసింది వారణాసి నగరంలో జీవనాన్ని కొనసాగించిన తుల తులసీదాస్ నిరంతరం రామనామామృతంలో తేలియాడుతుండేవాడు వారి సన్నిధిలో చాలామందికి అనేక మహిమలు ద్యోతకమయ్యేవి ఆ ప్రభావంతో ఎందరో అన్యమతస్థులు సైతం అపర రామభక్తులుగా మారుతుండేవారు సమకాలీనులైన ఇతర మత పెద్దలకు ఇది రుచించలేదు తులసీదాస్ మత మార్పిడిలకు పాల్పడుతున్నాడని మోగల్ చక్రవర్తి అక్బర్ బాదుషాకు తరచుగా ఫిర్యాదులు చేస్తుండేవారు కానీ అక్బర్ అంతగా పట్టించుకోలేదు ఇదిలా ఉండగా వారణాసిలో ఒక సదాచార సంపన్నుడైన గృహస్థు తన ఏకైక కుమారునికి ఓ చక్కని అమ్మాయితో వివాహం జరిపించాడు వారిద్దరూ ఆనందంగా జీవనం సాగిస్తుండగా విధి వక్రించి ఆ యువకుడు కన్ను మూశాడు జరిగిన దారుణాన్ని తట్టుకోలేకపోయినా అతని భార్య హృదయ విధారకంగా విలపించసాగింది చనిపోయిన యువకునికి అంత్యక్రియలు జరగకుండా అడ్డుపడుతూ రోధిస్తున్న ఆమెను బంధువులంతా బలవంతంగా పట్టుకొని ఉండగా శవయాత్ర సాగిపోతున్నది శ్మశానానికి వెళ్ళే మార్గం తులసీదాస్ ఆశ్రమం మీదుగానే సాగుతుంది శివయాత్ర ఆశ్రమం వద్దకు వచ్చే సమయానికి తనను పట్టుకున్న వారిని వదిలించుకొని పరుగు పరుగున ఆమె ఆశ్రమంలోకి చొరబడి తులసిదాస్ పాదాలపై పడి విలపించసాగింది ధ్యాన నిమగ్నులైన తులసిదాస్ కనులు తెరచి దీవిక భవ అని దీవించాడు దానితో ఆమె కడుదినంగా జరిగిన సంగతిని వివరించి జరుగుతున్న శివయాత్ర చూపించింది వెంటనే తులసిదాస్ తల్లి రాముడున నోట అసత్యం పలికించడు అని శివయాత్రను ఆపి శివం కట్లు విప్పించి రామనామాన్ని జపించి తన కమండలంలోని జలాన్ని చల్లాడు ఆ మరుక్షణం ఆ యువకుడు పునర్జీవితుడయ్యాడు ఈ సంఘటనతో తులసీదాస్ మహిమలకు విశేషంగా ప్రచారం జరిగిన రామభక్తులుగా మారే వారి సంఖ్య నానాటికి ఎక్కువ సాగింది ఇక ఉపేక్షించితే కుదరదని ఇతర మత పెద్దలంతా ఢిల్లీకి వెళ్ళి పాదుషాకు స్వయముగా వివరించి తగిన చర్యను తీసుకోవాల్సినదిగా ఒత్తిడి తెచ్చారు ఢిల్లీ పాదశా తులసిదాస్ను విచారణకు పిలిపించాడు విచారణ ఇలా సాగింది పాదుషా తులసిదాస్జీ మీరు రామనామం అన్నిటికన్నా గొప్పదన గొప్పదని ప్రచారం చేస్తున్నారట తులసిదాస్ అవును ప్రభు ఈ సకల చరాచర జగత్తుకు శ్రీరాముడే ప్రభు రామనామ మహిమను వర్ణించటం ఎవరి తరము పాదుష అలాగా రామనామంతో ఎటువంటి పనినైనా సాధించగలమని చెబుతున్నారు నిజమేనా తులసిదాస్ అవును ప్రభు రామనామానికి మించినదేమీ లేదు సరే మేమిప్పుడు ఒక శివాన్ని తెప్పిస్తాము దానిని మీ రామనామం ద్వారా బ్రతికించండి అప్పుడు మీరు చెప్పినదంతా నిజమని నమ్ముతాము తులసిదాస్ క్షమించండి ప్రభు ప్రతి జీవి జనన మరణల జగత్ ప్రభువు ఇచ్చానుసారం జరుగుతాయి మానవ మాత్రులు మార్చలేరు పాదుష తులసిదాస్ దాస్జీ మీ మాటను నిలుపుకోలేక మీ అబద్ధాలు నిరూపించుకోలేక ఎలాంటి మాటలు చెబుతున్నారు మీరు చెప్పినవన్నీ అబద్ధాలని సభాముఖంగా అందరి ముందు ఒప్పుకోండి తులసిదాస్ క్షమించండి నేను చెప్పేది నిజం పాదుషాకు పట్ట అని ఆగ్రహం వచ్చి తులసి నీకు ఆఖరి అవకాశం ఇస్తున్నాను నీవు చె అబద్ధాలని చెప్పి ప్రాణాలు దక్కించుకు లేదా శవాన్ని బ్రతికించు అని తీవ్ర స్వరంతో ఆజ్ఞాపించాడు అప్పుడు తులసిదాస్ కన్నులు మూసుకొని ధ్యాన నిమగ్నుడై శ్రీరామచంద్రుని స్మరించి ఈ విపత్కర పరిస్థితిని కల్పించిన మీరే పరిష్కరించుకోమని ప్రార్థించాడు అది రాజధిక్కరంగా భావించిన పాదుష తులసిదాస్ను బంధించమని ఆజ్ఞ ఇచ్చాడు అంతే ఇక్కడి నుంచి వచ్చాయో వేలాది సభలోకి ప్రవేశించి తులసిదాసును బంధింపవచ్చిన బంధింప వచ్చిన సైనికుల వద్దనున్న ఆయుధాలను లాక్కొని వారిపై గురి పెట్టి కదలకుండా చేశాయి ఈ హఠాత్ సంఘటనతో అందరూ హడలిపోయి ఇక్కడి వారక్కడ స్థానవులైపోయారు ఈ కలకలానికి కన్నులు విప్పిన తులసిదాస్కు కు సింహదారంపై హనుమంతుడు దర్శనమిచ్చాడు ఉడలు పులకించిన తులసిదాస్ ఆశువుగా నలభై దోహాలతో స్తోత్రం చేశాడు ఆ స్తోత్రంలో ప్రసన్నుడైన హనుమంతుడు తులసి నీ స్తోత్రంతో మాకు చాలా ఆనందమైంది ఏమి కావాలో కోరుకు అన్నాడు అందుకు తులసిదాస్ తండ్రి నాకేమి కావాలి నేను చేసిన నీ స్తోత్రం లోకక్షేమం కొరకు ఉపయోగపడితే చాలు నా జన్మ అవుతుంది నా ఈ స్తోత్రంలో నిన్ను ఎవరు వేడుకున్న వారికి అభయం తండ్రి అని కోరుకున్నాడు ఆ మాటలతో మరింత ప్రీతి చెందిన హనుమంతుడు తులసి ఈ స్తోత్రంతో మమ్ములను ఎవరు స్థుతించినా వారి రక్షణ భారం మేమే వహిస్తాము అని వాగ్దానం చేశారు అప్పటి నుండి ఇప్పటి వరకు హనుమాన్ చాలీసేనువై భక్తులను కాపాడుతూనే ఉంది అపర వాల్మీకి అయిన తులసిదాస్ మానవాళికి ఈ కలియుగంలో ఇచ్చిన అపురూప కాను హనుమాన్ దాదాపు ఐదు వందల ఏళ్ళ తర్వాత కూడా ప్రతి ఇంట హనుమాన్ చాలీసా పారాయణ గానం జరుగుతూనే ఉంది ఆయన వెలిగించిన అఖండ రామజ్యోతి వెలుగుతూనే ఉన్నది జై శ్రీరామ్